దేవాయ నమః. ఓం బ్రహ్మాదిదేవ దుర్దర్శ విశ్వరూపాయ నమః. ఓం వైకుంఠాగత సందేమ విమానాంతర్గతాయ నమః. ఓం అగస్త్యావృతాశేషచంద్రగోచరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం హరే నమః. ఓం తీర్థపంచకవాసినే నమః. ఓం వామదేవ ప్రియాయ నమః. ఓం జనకేశ్వరప్రదాయ నమః. ఓం మార్కండేయ మహాతీర్థజాత పుణ్యప్రదాయ నమః. ఓం
విష్ణు చక్రం సదాహం శరణం ప్రపద్యే. దీని అర్థం తర్వాత చెప్తాను. కళ్ళ కడుక్కొని చేతిలో పెట్టుకొని మళ్ళీ చేయి పట్టుకోవాలి.
ఈ భూమిపై నీతో సమానమైన దైవము మరి ఇక ఎవ్వరు.
వెలలో నిండిన వెంకట ఓ రమణ శ్రీరమణ శ్రీలగుణ వందే కానన నివాస సురజన పూజితయ భక్తవత్సల భారము నీదే శక్తి నిలయ కరుణించవయ. కొండల కోనల కోవెలలో నిండిన వెంకట ఓ రమణ శ్రీరమణ శ్రీరగుణ మాయామానుష నాటకధారి శౌరీ దయ చూపవయా ఎదలా చపన కన్నుల పండుగ.
దేవనాథ స్వామి వారు ఇరవై నాడు ఇరవై ఆరు నాడు సాయంకాలం వస్తారు. ఇరవై ఏడు నాడు పొద్దున తీర్థగోష్ఠి, ధ్యాన మండపంలో ప్రవచనము. దయచేసి అందరు రావాలి. Jai srimannarayana. దేవనాథ డియర్ స్వామి వారు ఇరవై ఆరు నాడు సాయంకాలం వస్తారు. ఇరవై ఏడు నాడు తీర్థగోష్ఠి, ధ్యాన మంటపంలో ప్రవచనము. రావడము వేణు మా అల్లిపురం వేణు కృష్ణారెడ్డి సంధ్య చాలా మందికి తెలుసు. వాళ్ళ ఇంట్లోనే బస చేస్తారు. రాత్రికి ఉంటారు ఇరవై ఆరు నాడు రాత్రికి తీర్థగోష్ఠి వాళ్ళ ఇంట్లోనే. ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల గాను పట్టేది ఉన్నది, దానికి స్టేట్కు ఉంటుంది వాళ్ళ ఇల్లు. Jai srimannarayana.
వెంకటేశ నీకు శరణు. కూర్మరూపధరుడవై సాగర మథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు. వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలచిన శ్రీ.
అహంకారమనే పెడమార్గము నుండి పాపచింతనులైన జీవులను రక్షింపగా పెక్కుమార్లు అవతరించిన శ్రీ వెంకటేశ, నీ దివ్య పాదములే మాకు శరణాగతి. వినుట సేవలను అందుకొని దీవించు మమ్ము. కలబడక ఆండాలు తరలిరావమ్మా.
అడుగు పెట్టిన ఇల్లు పరిగెత్తు కోట్లకు,
అడుగు పెట్టిన ఇల్లు
ధనకనక వస్తువులు దయతనివ్వాలి.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి దాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు. వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై.
తలపై నిలచిన పాదం
బ్రహ్మదేవుడు కడిగిన పాదం.
బ్రహ్మదేవుడు శాహ ఓ బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
వెంకటేశ నీకు శరణు. మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన.
నమః.
ఓం శ్రీ పరాంకుశాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
ఓం శ్రీమతే రామానుజాయ నమః.
ఓం శ్రీమద్ వరవరమునే నమః.
శ్రీమద్వరవరమునయ నమః.
ఓం స్వాచార్యేభ్యో నమః.
బ్రహ్మముడి
ఇవ్వండి.
అన్ని
ఆ, ఇవ్వ. ఆ, అదే ఉంది. ఇగో.
రండి, కానీ మీరు కానీ
పడనీయకు నీళ్ళు
ఒక్క క్షణమైన ఉండలేనని ప్రతిజ్ఞ చేసి మాపైన అపారమైన ప్రేమతో భూలోక వైకుంఠమైన తిరుమల క్షేత్రమున దివ్యమంగళ విగ్రహ స్వరూపంలో స్థిరముగా నిలచిన శ్రీ వెంకటేశ నీకు శరణు. స్వామి, నీవు అపార ప్రేమ సముద్రానివి. నిన్ను తలచిన చాలు, దర్శించిన చాలును.
వాళ్ళ చదువుకు చాలా అనుకుంటా. ఎందుకు? అత్ర
పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే కావేర్యా
జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మధ్యే దేశే.
భగవత్ సింహాసనం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వదేవ మంగళగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. అర్ఘ్యం సమర్పయామి.
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
ప్రోత వస్త్రం సమర్పయామి.
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీ
తల ఒక మనం స్నానం చేసినాక తుడుచుకుంటాం కదా, ఆ భావనతో
సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః.
తల ఒక పుష్పం వేసి పట్టు వస్త్రాలు కట్టమని ఇవి ఇవి ముట్టుకొని దండం పెట్టుకోవాలి. పసుపు కుంకుమ.
కృపగల్గి పాలింపు క్రూర కర్ముల వేగ సంసార కూపాన పడిన మమ్ము చేయు.